Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఒక స్నాక్స్ రెసిపీని షేర్ చేస్తున్నాను. అందుకు నేను పాన్ పెట్టేసుకొని కాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని పోపు దినుసులను యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత 2 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకులను వేసుకొని ఆనియన్స్ని బాగా దోరగా వేగే వరకు వేపేసుకోవాలి. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఒక క్యారెట్ని నేను ఇలా తురిమేసుకొని క్యారెట్ తురుముని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. క్యారెట్ కూడా ఈ ఆయిల్లో ఆనియన్స్తో పాటు బాగా మగ్గిపోవాలండి. ఈ స్నాక్స్ చాలామందికి తెలిసిందే కావచ్చు, కానీ క్యారెట్ తినని పిల్లలకైతే మనం ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నేను ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని అన్నీ బాగా మగ్గిపోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా వేపేసుకుంటున్నాను. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అందుకే నేను ఇలా ట్రై చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి నేను కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేశాను, అది మిస్ అయిందండి. ఇలా వేపుకున్న వాటన్నింటినీ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్న దోశ పిండిలోకి వేసేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ దోశ పిండిలో నేను సాల్ట్ కానీ సోడా పౌడర్ కానీ ఏది యాడ్ చేయలేదు. ఇప్పుడు ఈ క్యారెట్ వీటిని ఫ్రై చేసి వేసుకున్నాం కదా, ఇప్పుడు కాస్త రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కుకింగ్ సోడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. వీటిలోకి మనకి చట్నీ కానీ ఎలాంటి కర్రీ కానీ అవసరం లేకుండానే తినొచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఈ మిశ్రమంతో దోశలాగా కానీ ఊతప్పంలాగా కానీ లేదా గుంత పొంగనాల్లాగా కానీ వేసుకోవచ్చు. మనకి ఎలా తినడానికి కంఫర్ట్గా ఇష్టంగా ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. పొంగనాలే కదా అని అందరికీ తెలిసిన రెసిపీనే అయినప్పటికీ ఇందులో మనం మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా హెల్తీగాను ఉంటుంది, స్నాక్స్ తిన్నట్టుగాను కూడా ఉంటుంది. అందుకే నేను క్యారెట్ని యాడ్ చేశాను. మీరు ఇంకా ఆలూని కూడా యాడ్ చేయొచ్చు, బీన్స్ కానీ ఇలా వేటినైనా సరే హాఫ్ బాయిల్గా వేపేసుకొని దోశ పిండిలో వేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఈ పొంగనాల ప్యాన్లోకి ఆయిల్ని యాడ్ చేశానండి. ఆయిల్ యాడ్ చేస్తేనే మనకి ఇవి ప్యాన్కి అంటకుండా నీట్గా వస్తాయన్నమాట. ఇలా కాసేపటి తర్వాత రెండు వైపులా మనం ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇందులోకి ఆనియన్ కారం కానీ పల్లీ చట్నీ కానీ లేదా పప్పు అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు వైపులా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇదే విధంగానే మన దగ్గర ఉన్న మిగిలిన పిండితో కూడా ఇలానే చేసుకోండి, లేదంటే దోశలాగా అయినా వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
నేను మరిన్ని రెసిపీస్తో మీ ముందు ఉండాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం ఇంట్లో ఉన్న వాటితోనే స్నాక్స్ని పిల్లలకి ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టే విధంగా చూసుకోవచ్చండి. చాలా హెల్తీగా కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, బయట తిండికి కూడా అలవాటు పడకుండా ఉంటారనమాట. నేను మిగిలిన పిండిని కూడా ఇలానే స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టిఫిన్లోకైనా తీసుకోవచ్చండి. డిన్నర్ టైంలో కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే మా బాబుకి ఇవాళ ఈవినింగ్ టైంలో ఇలా ప్రిపేర్ చేసి పెట్టేశాను. మరి మీరైతే ఇంట్లో ఏం ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.